ఏముంది ఆమగింజలో? జీవం, ప్రాణం ఉంది. భూమిలో పెడితే అది మొక్క వస్తుంది. భూమిలో పెడితే అది ఏమవుతుంది? నీలో ఉన్న విశ్వాసానికి ప్రాణం ఏది? నీ లోపల విశ్వాసానికి ప్రాణవాయువు ఏది? క్రియ. ఏంటా క్రియ? ఆయన చెప్పాడు, నువ్వు చేస్తావు, అదే క్రియ. ఆయన చెప్పాడు, నువ్వు విన్నావు, నువ్వు చేస్తావు, అదే క్రియ. దేవుడు అడిగాడు, అబ్రహాము విన్నాడు, అబ్రహాము చేశాడు, అది విశ్వాసం. మనము వింటున్నాము, వింటూనే ఉన్నాము, ఏమీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. We have dead faith. మన లోపల ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి విశ్వాసం ఏ స్థితిలో ఉంది అని అంటే చచ్చిపోయిన స్థితిలో ఉంది. చచ్చిపోయినటువంటి శవాన్ని దగ్గరికి వెళ్ళి, అరే కొద్దిగా మంచిలు అవుతున్నాయి, మంచిలు తీసిరారని చెప్పండి వాడికి. లేస్తాడా వాడు? లేదు. అలాగే విశ్వాసము లేనటువంటి విశ్వాసము లేనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి పేదలకు సహాయం చేయండి అంటే వాడు ఏం చేస్తాడు? వాడు చెయ్యడు. వాడు లోపల విశ్వాసం లేదు కాబట్టి నేను చెయ్యను అంటాడు. వాడు లోపల విశ్వాసం లేదు కాబట్టి వాడు ఏమంటాడు? నేను చెయ్యను అంటాడు. అదే చెప్తాడు ఇక్కడ కూడా, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటి భోజనం ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనా శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానంగా వెల్లుడి, చలి కాసుకొనుడి, తృప్తి పొందదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం? సహోదరుడైనా సహోదరైనా కనీసం వాడికి తినటానికి తిండి లేదంట. తినటానికి తిండి లేనాడికి అరే బర్గర్ తినొచ్చుగా అంటే ఆడి దగ్గర తినటానికి లేక ఆడు ఆకలితో చేస్తున్నాడు. ఆ ఆకలితో చచ్చేవాడిని దుప్పటి కప్పుకోవచ్చు కదా, కనీసం చొక్కా అయినా వేసుకుని తిరగవచ్చు కదరా అంటే ఉంటే వేసుకుంటాడుగా, ఆ మాత్రం తెలివి జ్ఞానం వాడికి లేదంటారా? చూడండి మన తెలివితేటలు చూడండి, విశ్వాసులుగా మనం ఎలా ప్రవర్తిస్తున్నాం. Behaviour is most important. ప్రవర్తన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అది వరకు ఎప్పుడు ఆ దేవుని గురించి వా దేవునికి ఆ దేవునికి వాళ్ళు ప్రార్థన చేయలేదు. అది వరకు ఎప్పుడు ఆ దేవుని గురించి వారు వినలేదు. ఇదివరకు ఎప్పుడూ కూడాను వారు ఆ దేవునికి మ్రొక్కలేదు. కానీ యోనా చెప్పాడు ఆ దేవుని గురించి, సృష్టికర్తని, ఆయన ఆకాశంలో ఉన్నటువంటి దేవుడని, ఆయన సజీవుడని వాళ్ళకి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి వారు ఆ దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు. వాళ్ళు దశ.